Hi, welcome to the gratitude challenge day 8. Are you ready? ఈరోజు మనం దేనికి thank you చెప్పబోతున్నామంటే, మనం 21 thank yous చెప్పబోతున్నాం for 21 opportunities you have attracted in your life. మనం చాలాసార్లు ఫీల్ అవుతుంటాం, నాకు రావాల్సిన ఆపర్చునిటీస్, అవకాశాలు రాలేదు అని. కానీ వచ్చిన ఆపర్చునిటీస్కి మనం ఆల్రెడీ గ్రేట్ఫుల్ అయ్యలేం. కాబట్టి ఈరోజు ఏం చేస్తున్నాం? 21 thank yous for 21 opportunities you have already attracted in your life. Please write. ఎప్పుడైతే ఇది రాస్తామో, నేనైతే ప్రామిస్ చేస్తున్నాను, మీరైతే కొన్ని ఆపర్చునిటీస్ అయితే పొందుతారు అని. మీరు కనుక నమ్మనట్టయితే ఈ యొక్క ఛాలెంజ్ని కంప్లీట్ చేయండి. వితిన్ 2 or 3 డేస్లో మీ లైఫ్లో ఏం జరిగిందో మీరే నాకు తెలియజేస్తారు. అసలు గ్రాటిట్యూడ్ ప్రిన్సిపల్ ఏంటి? ఎప్పుడైతే మనం పొందిన దానికి గ్రాటిట్యూడ్ తెలియజేశామో, more things will get in our life కదా. That is the principle of gratitude. కాబట్టి దాన్ని ఇవాళ మనం అప్లై చేస్తూ ఏం చేస్తున్నాం? మనం పొందిన ఆపర్చునిటీస్కి, అవకాశాలకి 21 thank yous తెలియజేస్తున్నాం. దేనికి? 21 ఆపర్చునిటీస్కి. కాబట్టి చక్కగా మీరు రాయండి. ఎప్పుడైతే ఈ ఛాలెంజ్ కంప్లీట్ చేశారో కింద కామెంట్ బాక్స్లో I have done అని కామెంట్ చేస్తూ మీ యొక్క ఫీలింగ్స్ 21 thank yous తెలియజేస్తూ మన ఆపర్చునిటీస్ అన్నీ మీరు గుర్తు చేసుకుంటారు కదా, అప్పుడు మీరు ఎలా ఫీల్ అయ్యారు ఒకసారి ఒక్క వర్డ్ మీరు కామెంట్లో తెలియజేయండి. అలాగే ఈ ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ హిట్ చేయటం మర్చిపోవద్దు. బెల్ ఐకాన్ హిట్ చేసినప్పుడు రేపు మనం 11 AM కల్లా 9th video post చేయగానే మీకు మెసేజ్ అనేది రావటం జరుగుతుంది. అయితే ఈరోజు ఛాలెంజ్ ఏంటి? Say 21 thank yous for 21 opportunities you have already attracted in your life. Please write. Meet you in the next video.